వచ్చే నెలలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో వంశీచంద్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవబోతున్నారని జోస్యం చెప్పిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన మహబూబ్నగర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి చల్లా వంశీధర్ రెడ్డి, ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు. వచ్చే మే నెలలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలను పురస్కరించుకుని జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుద్ రెడ్డి సారథ్యంలో నవాబుపేట మండల కేంద్రంలో మండల ముఖ్య కార్యకర్తల సమీక్షా సమావేశం నిర్వహించారు. వంశీచందర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికలలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలకు పార్లమెంట్ ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన వారికి టికెట్లు కేటాయింపులు ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. మండలంలోని ప్రతి నాయకుడు, కార్యకర్త ఈ నెల రోజులు కష్టపడి పనిచేసి మీ మండలం నుంచి అధిక మెజారిటీ తీసుకుని రావాలని కోరారు. ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ నేను వంశీచందర్ రెడ్డి మన నియోజకవర్గం తరపున 50,000 మెజారిటీ ఇస్తానని మాట ఇచ్చానని అన్నారు. మీ నవాబుపేట మండలంలోని ప్రతి గ్రామాలలో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడి పనిచేసి ఈ మండలం నుంచి 10,000కు పైగా మెజారిటీ తగ్గకుండా ఇవ్వాలని కోరారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ నుంచి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారిని పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, మండల కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విధంగా ప్రయాణిస్తున్నారు. మళ్ళా మీకు గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకే మనకి 3500 ఇండ్లు ఇచ్చినారు. ఇందులో మీరే కమిటీలు వేసుకోండి, 10 మంది ఖచ్చితంగా 5 మంది మగవాళ్ళు, మహిళలు ఖచ్చితంగా ఉండాలని చెప్పి మీకు
ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నాము. ఇవాళ తుక్కుగూడల అనిరుద్ రెడ్డితో పాటు 64 మంది ఎమ్మెల్యేలు వేదిక మీద ఉన్నారు. మేము జెండా మోసినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని ముఖ్యమంత్రి గారు చెప్పింది. చెప్పి ఏమన్నాడు? మీ వల్లనే, కార్యకర్తల వల్లనే వీళ్ళందరూ ఎమ్మెల్యేలు అయినరు, కార్యకర్తల వల్లనే కోరుకున్నారు కాబట్టి కేంద్ర నాయకత్వం నన్ను ఎన్నికలలో పోటీ చేయమని మొదటి జాబితాలోనే నా పేరు ఖరారు చేసింది. ఈయనగా నేను ఏంటైనా చెప్తా, నేను ఇవాళ ఎన్నికలలో నాకు టికెట్ వచ్చిందంటే దానికి కారణం నాకు మద్దతు ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త వల్లనే నాకు ఇవాళ టికెట్ వచ్చింది. నేను ఇవాళ మీ ముందుకు ఎందుకు వచ్చిందంటే
ఉండే వాళ్ళు మీరు చేర్చుకోండి, మీరు నాకు తెలియజేయండి, తప్పకుండా వాళ్ళకి కండువ వేస్తాను, వాళ్ళకి కూడా గౌరవిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరిని గుర్తిస్తాను.